పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం jenasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పరిచయ కార్యక్రమంలో నియోజకవర్గ jenasena పార్టీ కూటమి అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు వైసీపీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ పై హాట్ కామెంట్స్ చేశారు.
2019 ఎన్నికలలో jenasena భీమవరంలో జడిసిపోయిందంటే అది వైసీపీ గొప్పతనం కాదు అని ఎమ్మెల్యే అయిపోయాను నా గొప్పతనమని గ్రంధి శ్రీనివాస్ శంకలు కొట్టుకుంటున్నాడు. కానీ tdp jenasena కలవకపోవడం వల్ల jenasena పార్టీ అధినేత పవన్ విజయం సాధించలేకపోయారని, 2024 ఎన్నికల్లో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించి భీమవరం నియోజకవర్గానికి పట్టిన శనిని వదిలిద్దామని అన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఒక పిలిపిస్తే వేలాది మంది సైనికులు వస్తారు. అది ఆయనలో ఉన్న గొప్పతనం. ఆయన ఈరోజు త్యాగం చేశారు రాష్ట్రం కోసం. ఎందుకంటే 21 సీటుగా ఒప్పుకున్నారు. ఎందుకు ఒప్పుకున్నారంటే మన సైనికులంతా కూడా చాలా నిరుత్సాహపడ్డారు. కానీ ఆయన ఆలోచన ఒకటి, ఈ రాష్ట్రాన్ని పట్టిన పీడ వదిలిపోవాలి, ఈ రాష్ట్రాన్ని పట్టిన శని వదిలిపోవాలి, ఈ రౌడీజం పోవాలి, ఈ గూండాయిజం పోవాలి, ఈ దోపిడీ పోవాలి అంటే పార్టీల ఐక్యతలో ఉంటేనే సాధ్యమవుతుందని ఆయన ఆలోచన చేసి బీజేపీ, jenasena, తెలుగుదేశంతో ఏకతాటి మీద తీసుకొచ్చిన వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. మరి మూడు పార్టీలు కలయిక వైఎస్ఆర్ పార్టీ వెళ్ళిపోవలసిందే. దానికి త్వరలో ఇంకా 2 మాసాలు వైఎస్ఆర్ పార్టీ పేరు నామరూపాలే ఉండవు. jenasena రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కీలక పాత్ర వహిస్తుంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు కలిసినప్పుడు వారు ఒక్కటి మాట చెప్పారు, నేను రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కీలక పాత్ర వహిస్తాను, భీమవరం అంటే నాకు ఇష్టం, భీమవరాన్ని అభివృద్ధి చేద్దాం, మంచి అభివృద్ధి చేసి మంచి నాయకుడిగా నువ్వు పేరు తెచ్చుకోవాలి, దానికోసం నేను కృషి చేస్తాను, మీరు ఒక ఫోన్ కాల్ చేస్తే భీమవరంలో ఏ పని ఉన్నా చేస్తాను. మన జన సైనికులు, తెలుగుదేశం నాయకులు 5 సంవత్సరాల నుంచి నరకయాతన పడుతున్నారు, ఎన్నో కేసులు ఎదుర్కొన్నారు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. వారందరికీ విముక్తి కలిగిందాం, వీళ్ళందరూ కూడా ఒక సైనికులాగా పనిచేసేలాగా ఆలోచన చేద్దాం. దానికోసం మీరు కష్టపడి పనిచేయండి, మీరు విజయం సాధిస్తారు. మీ విజయం కోసం అహర్నిశలు కృషి చేయండి. ఏ విషయంలో కూడా వెనక్కి రావద్దు. అన్ని విషయాల్లో మీరు ముందుకు వెళ్ళి విజయంతో నా దగ్గర రండి. భీమవరాన్ని నెంబర్ 1గా అభివృద్ధి చేస్తానని చెప్పి కళ్యాణ్ గారు చెప్పారు. ఖచ్చితంగా ఈ అన్న సహకారంతో, బీజేపీ సహకారం, తెలుగుదేశం సహకారం, jenasena సహకారంతో నేను విజయం సాధించడం ఖాయం. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. jenasena పార్టీ భీమవరంలో ఓడిపోయిందంటే అది వైఎస్ఆర్ పార్టీ గొప్పతనం కాదు. ఆయన ఏదో సంకలు పట్టుకుని నేను ఎమ్మెల్యేని అయిపోయాను, నా గొప్పతనం అనుకుంటున్నాడేమో. ఆయన గొప్పతనం కాదు. తెలుగుదేశం jenasena కలవకపోవడం వల్ల ఆయన విజయం సాధించాడు. ఇవాళ తెలుగుదేశం, jenasena, బీజేపీ ఏకమవుతున్నాయి. చిచ్చు చిచ్చుగా ఓడించి ఈ నియోజకవర్గం శ్రీలంక చెప్పి చేస్తున్నాం. దీనికోసం.